సిద్ధార్థ గౌతమ్ లుంబినిలో ఎప్పుడో six hundred and twenty three బీసీలో పుట్టాడు. తర్వాత బుద్ధుడయ్యాడు. ఆయనతోనే బుద్ధిజం మొదలైంది. Buddhism is older than Hinduism and Christianity. బుద్ధుడు ఏం చెప్పాడంటే, ఏ దేవుడు లేడు, మన కోసం ఎవడూ రాడు, everybody can become a Buddha అని. అది మనకు నచ్చల, అందరికీ కోపాలు వచ్చాయి. అందుకే బుద్ధిస్టుల్ని నిర్దాక్షిణ్యంగా చంపేశాం. పాపం బుద్ధిస్టులు ఎవరితోనూ గొడవ పడరు, పల్లెత్తు మాట కూడా అనరు, జీవహింస చేయరు, ఎప్పుడూ మెడిటేషన్లో ఉంటారు, కర్మని పునర్జన్మని నమ్ముతారు. అలాంటి వాళ్ళను మనమే